నా పేరు దేశ్ముఖ్ మహేష్. నేను ఈడ సెకండ్ ఇయర్ చదివాను విజేత జూనియర్ కాలేజ్లో. నాకు సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చాయి. ఈ మార్క్స్ రావడానికి కారణం మన కాలేజ్ టీచర్స్ చాలా సపోర్ట్ చేస్తారు. Daily night and morning studies ఉంటుంది. Daily daily unit test test పెడతారు, వీకెండ్ టెస్ట్ పెడతారు. దాంట్లో మంచి స్కోర్ చేయడం వల్ల నాకు దీంట్లో మంచి మార్క్స్ వచ్చాయి.
My name is B. Haichan. I am from second year M P C. I have got four sixty-seven, nine sixty-seven in uh, my second year rank. This is because of our college faculty and our so college studies. They maintain us for good marks. They keep daily continuous tests and study hours to en- to encourage us and to study as well. We have our Bulsa to keep our co- college perfectly, as our principal sir and our director sir, Amnan Reddy sir. I suggest you as all for join our college because our college is best in every education system. We have new courses as EAMCET and J E E, and we have good faculty for J E E. Recently we have adopted from Hyderabad faculties. Thank you.
My name is D. Sriram. I am from Naleshwar. In my in my second year in my second year nine fifty I got rank in our Vijetha college. మాకు ఇక్కడ చాలా మా డైరెక్టర్ సార్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, కిరణ్ సార్ కానీ, మాకు ఇక్కడ ఇక్కడ మా విజేత కాలేజీలో అన్ని స్ట్రిక్ట్గా ఉంటాయి. ఫుడ్ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగుంటాయి. ఎవరన్నా అంటే మా విజేత బోధనలో ఆల్వేస్ టాప్ ఉంటుంది. ఎవరన్నా రావాలనుకుంటే వచ్చి మంచి డెడికేషన్ తీసుకొని పోవాలని కోరుకుంటున్నాను. ఇందులో మా డైరెక్టర్ సార్ ఎవ్రీ స్టూడెంట్కి బాగా బాగా కేరింగ్ ఉంటుంది. పొద్దున మార్నింగ్ ఫైవ్కి లేపి నైట్ టెన్ వరకు స్టడీ అవర్స్ Day time classes are very very nice.
My name is B Spandana. I am studying second year B I P C. I got nine seventy marks. ఈ కాలేజ్ అనేది చాలా బాగుంటుంది. మనం ఫ్యూచర్లో గుడ్ ఎడ్యుకేషన్ కావాలంటే that is a విజేత. ఆ, మంచి స్టడీ అవర్స్, మెయింటెనెన్స్, కాలేజ్ బాగుంటుంది. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మన director sir Ramanareddy sir, principal sir Bull sir చాలా బాగా కేరింగ్గా చూసుకుంటారు స్టూడెంట్స్ని. ఇంకా ఎవరికి ఎలా ఉంది నాలెడ్జ్ అనేసి సెక్షన్స్ డివైడ్ చేసి మంచిగా వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మన మంచి ఎడ్యుకేషన్ కావాలంటే we choose the Vijetha College. Thank you.
నా పేరు శ్రీవల్లిక. నేను విజేత కాలేజ్లో చదువుకుంటున్నాను. నాకు నైన్ సెవెంటీ మార్క్స్ వచ్చాయి సెకండ్ ఇయర్లో. నేను ఎంపీసీ చదువుకుంటున్నాను. మా కాలేజ్ అనేది సూపర్ ఉంటుంది. ఫుడ్, ఎడ్యుకేషన్ ఇట్లా బాగుంటుంది. మా ప్రతి ఒక్క సార్ మమ్మల్ని ఫుల్ కేర్ చేస్తారు. ప్రతి ఒక్క week weekend test, grand test ఇట్లా పెట్టి మాకున్న నాలెడ్జ్ని ప్రూవ్ చేపిస్తారు. ఫుడ్ కూడా బాగుంటుంది. ఎవరైనా చూస్ చేసుకోవాలంటే ఈ మంచి కాలేజ్ విజేత కాలేజ్ని చూస్ చూస్ చేసుకోవచ్చు. Thank you.
My name is P Roshini. I scored nine seventy three marks in inter. Nine seventy three score చేయడానికి విజేత కాలేజ్ చాలా హెల్ప్ చేసింది నాకు. డైరెక్టర్ సార్ రమణారెడ్డి సార్ చాలా బాగా కేర్ తీసుకుంటారు. చాలా మంచిగా మోటివేట్ చేస్తాడు. ఎలా చదువుకోవాలా, చదువుకుంటే ఫ్యూచర్ ఉంటుంది, అలా మంచి మోటివేట్ చేస్తారు. మా ప్రిన్సిపల్ బుల్ సార్ కూడా మంచిగా కేర్ తీసుకుంటాడు. క్యాంపస్ కూడా బాగుంటుంది. అందరు ఫ్యాకల్టీ కూడా బాగుంటుంది. ఫ్యాకల్టీ కూడా హైదరాబాద్ నుండి ప్రొవైడ్ ఉంది ఇప్పుడు. ఒకవేళ మీరు రావాలనుకుంటే the best college Vijetha College in Bodhan. Separate boys and girls campuses కూడా ఉన్నాయి. గర్ల్స్ క్యాంపస్లో ప్రిన్సిపల్ సుప్రజ మేడం కూడా చాలా బాగా కేర్ చేస్తారు పిల్లల్ని, చాలా బాగా మోటివేట్ చేస్తారు. హాస్టల్ అంజనాదేవి మేడం చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని, స్ట్రెస్ చేయరు అస్సలు. ఆడుతూ పాడుతూనే మంచిగా చదువుకోవచ్చు. నా ఒపీనియన్, విజేత కాలేజ్లో చాలా బాగా ఎడ్యుకేషన్ ఉంది. The best college in Bodhan. Thank you.
విజయకాంక్ష మా శ్వాస అయితే ఆ ఊపిరిని ఆపడం ఎవరితరం అన్నట్టుగా ఇవాళ విజేత కాలేజ్ బోధన్ ఎన్నో బోధన్ విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులు ఎంతో మార్కులతో ఇవాళ బోధన్లో కానీ ఇటు నిజామాబాద్లో కానీ స్టేట్ ర్యాంకులో సాధించి ఉన్నారు విద్యార్థులు. ఆ విద్యార్థులు ఆ పొజిషన్కి తీసుకురావడానికి ఇక్కడ ఫ్యాకల్టీస్ కానీ, ఇక్కడ ప్రిన్సిపల్ కానీ, ఇక్కడ ఎండి కానీ, ఇక్కడ చైర్మన్ కానీ చాలా కష్టపడి ఉన్నారు. ఇందాక మనం చూసాము వాళ్ళ సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. అలాంటి విద్యార్థుల సంతోషాలు చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అందరూ కూడా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మనతో పాటు ఇక్కడ ప్రిన్సిపల్ అయిన భూలక్ష్మి సార్ ఉన్నారు, భూలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. ఒక్కసారి అతనితో మాట్లాడి చూద్దాం.
ఇంత ఘనమైనటువంటి విజయానికి కారణమైనటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు మా అధ్యాపక బృందానికి మరియు మా కరస్పాండెంట్ గారికి నమస్కారాలు.
విజేత అనే కాలేజ్ పేరులోనే విజయం ఉంది. అలాగనే పిల్లలు కూడా చాలా మార్కులు సంపాదించి ఉన్నారు. హ్యాపీగా వాళ్ళు కూడా ఇందాక సంబరాలు కూడా చూసాం మనం. ఈ స్థాయికి మీరు వాళ్ళని చదివించడానికి అంటే ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు?
అంటే ఫస్ట్ మన కాలేజీకి వచ్చినటువంటి విద్యార్థుల యొక్క వారి యొక్క స్టామినా ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎందులో వెనకబడి ఉన్నారు అనేటటువంటి దాన్ని మేము మొట్టమొదటిగా తీసుకొని దాని ప్రకారంగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి టైం టేబుల్ కానీ, మా దగ్గర జరిగేటటువంటి ఇంటర్నల్ ఎగ్జామ్స్, బోధనలో ఏ కాలేజీలో జరగనటువంటి అన్ని ఎగ్జామ్స్ మేము ప్రతినిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు twenty four by seven hours సెవెన్గా మేము విద్యార్థులతోనే మమేకమై ఇంతటి విజయానికి కారణం.
అంటే విద్యార్థులు చా ఇంత మార్కులు తీసుకొచ్చుకోవడానికి అంటే బాగా ప్రెషర్ తీసుకొచ్చిరా సార్? అంటే చదివే కాకుండా కరికులం, ఎక్స్ట్రా కరికులం ఏమైనా యాక్టివిటీస్ ఉంటాయా, లేకపోతే చదువు చదువు అదే చెప్తా ఉంటారా?
లేదు సార్, ఇప్పుడు మన బోధనలో ఉన్నటువంటి అన్ని కాలేజీల కంటే మా విజేత అండ్ సాయి విజేత కాలేజీకి విశాలమైనటువంటి క్రీడా మైదానము the best క్రీడా మైదానం. కాబట్టి మా దగ్గర ఏంటంటే పిల్లలు చదువుతో పాటుగా వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ, తర్వాత షటిల్ కానీ, అదేవిధంగా గర్ల్స్ కన్ బాయ్స్కి మేము నైపుణ్యం ఉన్నటువంటి కరాటే మాస్టరు ప్లస్ మెడిటేషన్ కానీ, యోగా క్లాసెస్ కానీ ప్రతినిత్యం ఏంటంటే దానికి కొంత సమయం కేటాయించడం వల్ల వాళ్ళకి వారికి ఎటువంటి మానసికమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి వీటిపైన మేము కేంద్రీకరించడం అనేది జరిగింది.
ఇరవై ఒక్క ఏళ్ళ ఈ మీ యొక్క సుదీర్ఘ ప్రయాణంలో ఒక విద్యార్థి విద్యార్థులు విద్యార్థులు చాలా మందిని అబ్జర్వ్ చేసే ఉంటారు. ఎన్నో బ్యాచ్లు వస్తున్నాయి, పోయి ఉన్నాయి, అందరినీ చూస్తున్నారు మీరు. ఇరవై ఒక్క ఏళ్ళ ఈ మీ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో బ్యాచ్లను చూసుంటారు, ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను చూసుంటారు. అసలు విద్యార్థిని విద్యార్థులు ఎట్లా ఉంటే వాళ్ళ గమ్యాన్ని చేరుకుంటారు అనుకుంటున్నారు?
ఫస్ట్ ఏంటంటే విద్యార్థిని విద్యార్థులు మన కళాశాలకు వచ్చే ముందు ఒక నిర్ణీతమైనటువంటి ఒక గోల్ వాళ్ళు ఒక నిర్దేశించుకొని ఇక్కడికి వచ్చినట్లయితే వాళ్ళు సాధించాల్సినటువంటి లక్ష్యాన్ని సాధిస్తారు. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితి కానీ, తల్లిదండ్రుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చి ఒకటే గోల్ అంటే మనము జీవితంలో ఏం సాధించాలనేటటువంటిది ఒక మైండ్లో పెట్టుకొని వచ్చినట్లయితే వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళినటువంటి సందర్భాలు చాలా వరకు ఉన్నాయి సార్.
ఇంత మార్కులు ఈ స్థాయిలో మార్కులు తీసుకొచ్చుకోవడానికి విజయ్ విజేత ఏదైతే ఉందో కాలేజీకి సంబంధించి ఇటు ఫ్యాకల్టీస్ కానీ అటు విద్యార్థులు కానీ ఎట్లా శ్రమిస్తే ఈ వీడి దాకా వచ్చిందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మా కళాశాలలో మా కరెస్పాండెంట్ గారి ఆధ్వర్యంలో, రమణారెడ్డి మరియు అంజనాదేవి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పనిచేసేటటువంటి ఫ్యాకల్టీ మొత్తం కూడా మన కాలేజీలో అంటే బోధనలో ఉన్నటువంటి అన్ని కాలేజీల కంటే మా కాలేజీలో ఉన్నటువంటి ఒక స్పెషాలిటీ ఏంటంటే no wardens, no tutors. Board మీద ఏదైతే లెక్చర్స్ లెక్చర్ చేసినటువంటి అధ్యాపకులే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ స్టడీ అవర్స్లో ఉండి వాళ్ళకు వచ్చినటువంటి లోటుపాట్లు ఏవైతున్నాయో వాటిని నిరంతరాయంగా పరిశీలిస్తూ పరీక్షిస్తూ వాళ్ళను డౌట్ క్లారిఫై చేస్తూ చేయడంలో మా అధ్యాపక బృందానికి నేను ఈ సందర్భంగా ఇంత రిజల్ట్ తెచ్చినటువంటి మా అధ్యాపక బృందానికి, మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ఇంత రిజల్ట్ రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మాకు ఇక్కడ ఒక రకమైనటువంటి స్వేచ్ఛనిచ్చేటటువంటి మా కరెస్పాండెంట్ గారు మెయిన్ కారణం సార్. ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పిల్లలు స్ట్రెస్ గురి కాకుండా, ఒత్తిడి గురి కాకుండా మనకు ఉన్నటువంటి అధ్యాపక బృందం కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని ఒక సోదరాభావంతో ఉండి కూడా మన పిల్లలను ఇలా మనం మౌల్డ్ చేయడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి వ్యక్తిగత శ్రద్ధ ఇక్కడ ప్రతి విద్యార్థి మీద వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధను చూపించడం వల్ల, అంటే వాడు ఉన్నటువంటి వాడి స్టామినా ఆధారంగా యావరేజా, అబో యావరేజా, బిలో యావరేజా అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విద్యార్థికి ఒక వ్యక్తిగత శ్రద్ధను తీసుకొని మా అధ్యాపక బృందం అనేటటువంటిది నిరంతరంగా శ్రమించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక విద్యార్థి అనేటటువంటిది ఎప్పుడు స్ట్రెస్కి లోనవుతుంటాడు అంటే మనము ఎప్పుడైతే చదువు చదువు అనేటటువంటిది ఒక మోటివ్ తీసుకొచ్చినట్లయితే వాడు ఎక్కువ ఒత్తిడికి లోనయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి ఒత్తిడికి లోను కాకుండా మోటివేషనల్ క్లాసెస్ ప్రతిరోజు ప్రతి లెక్చరరు వాళ్ళకు మోటివేషనల్గా ఇస్తూ, అంటే ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా చదవాలి అనేటటువంటి దానిని వాళ్ళకు బోధిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. మా విజేత కాలేజీ టూ థౌజండ్లో స్థాపించడం జరిగింది. అయితే ఈ విజేత కాలేజీలో వచ్చేటటువంటి రిజల్ట్ కానివ్వండి, విజేత కాలేజీ నుంచి వచ్చేటటువంటి అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని మా తల్లిదండ్రులు, మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు గర్ల్స్కి స సపరేట్ అయినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక కాలేజీని పెడితే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని మాకు వెల్లడించడంతో మేము ఒక four years back Sai Vijetha junior college అనేటటువంటి గర్ల్స్ కాలేజ్, ప్రత్యేకమైనటువంటి గర్ల్స్ కాలేజీని ఒకటి నిర్మించడం అనేటటువంటి జరిగింది, స్థాపించడం అనేటువంటి జరిగింది. దానికి కరెస్పాండెంట్గా మా అంజనాదేవి మేడం గారు, ఆమె వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధతో పాటు విద్యార్థులకు కావాల్సినటువంటి విద్యార్థినులకు కావాల్సినటువంటి ఆహార విషయంలో కానివ్వండి అన్నీ కూడా తలలో నాలుక లాగా అవి విద్యార్థులకు ఒక ఒత్తిడి లేకుండా ఒక మంచి మార్గాన్ని తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది మా అంజనా మేడం గారు. అదేవిధంగా సాయి విజేత కళాశాల యొక్క ప్రిన్సిపాల్ మేడం సుప్రజారెడ్డి గారు, ఆమె కూడా ప్రతి విద్యార్థుల్లో తలలో నాలుకలాగా ఉండు ఉంటూ వాళ్ళకు వచ్చినటువంటి వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తూ వాళ్ళకు ఉండేటటువంటి ఒత్తిడిని దూరం చేస్తూ వాళ్ళను ఇంత రిజల్ట్ రావడానికి కూడా ఈ ఇద్దరు కూడా చాలా ఎక్కువ శ్రమ పడ్డారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
మీ చైర్మన్ రమణారెడ్డి గారి గురించి ఏమన్నా చెప్తారా?
మా రమణారెడ్డి సార్ గారు మెయిన్ ఏంటంటే ఆయన వృత్తి చార్టెడ్ అకౌంట్. కానీ ఈ విద్యపై ఉన్నటువంటి మక్కువతోటి ఈ విద్యార్థులను ఒక ఉన్నత స్థానానికి తీసుకురావాలన్నటువంటి ఒక ఏకైక ఒక లక్ష్యంతో, యాక్చువల్గా ఆయన సిఏ చార్టెడ్ అకౌంట్, దాంట్లో ఆయనకు చాలా సంపాదన ఉంటుంది. కానీ ఆయనకు ఉన్నటువంటి ఫ్యాషన్ ఏంటంటే విద్యార్థులను ఉన్నతమైనటువంటి స్థానాలకు తీసుకుపోవాలి అన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈ విజేత కళాశాలను ఫస్ట్ తొమ్మిది మందితో స్టార్ట్ అయింది. ఆ తర్వాత సింగిల్గా సింగిల్గా అంటే ఒక్కడిగానే ఉంటూ ఈ కళాశాలను నడపడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే బోధనలో ఓన్లీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మీద సింగిల్ పర్సన్ భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ మా Vijetha and Sai Vijetha junior college. Plus ఇక్కడ ఏంటంటే మా కరెస్పాండెంట్ గారు ఈ కళాశాలకు వచ్చినటువంటి మొదటి రోజునే విద్యార్థులందరికీ మోటివేషనల్ క్లాసెస్ అనేటటువంటిది ఒక బ్రహ్మాండమైన బ్రహ్మాండమైనటువంటి క్లాసెస్ తీసుకొని దాన్ని పిల్లల యొక్క మెదడులోకి ఎక్కించి అక్కడి నుంచి వాళ్ళ యొక్క ప్రయాణాన్ని కొనసాగించేలాగా చేస్తూ ఉంటాడు. ఫస్ట్ మా సార్ ఇచ్చేటటువంటిది ఏంటంటే విద్యార్థులకు ఒకటే ఒక మాట చెప్తూ ఉంటాడు ఎప్పుడు కూడా మోటివేషనల్గా, పిల్లలు మనకు ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య అనేటటువంటి తగ్గుతూ ఉంటుంది. అంటే మనం ఎంత ప్రయత్నిస్తే అన్ని తప్పులు అనేటటువంటివి తక్కువైపోతూ ఉంటాయి. అదేవిధంగా మనకు మెయిన్గా ఏంటంటే ప్రయత్నాలు విఫలం కావచ్చు, కానీ ప్రయత్నించడం విఫలమైనట్లయితే మీరు జీవితంలో ఎటువంటి ఉన్నత స్థానాన్ని చేరుకోలేరు అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతోటి విద్యార్థులందరినీ కూడా ఇదే మోటివేషనల్గా ఆయన చెప్తూ నిరంతరంగా విద్యార్థుల్లో విద్యార్థులుగా ఉంటూ, అధ్యాపకుల్లో అధ్యాపకుడుగా ఉంటూ, తల్లిదండ్రుల్లో తల్లిదండ్రులుగా ఉంటూ ఇంత ఘనమైనటువంటి రిజల్ట్ తీసుకురావడంలో ఆయన పాత్ర ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది సార్. ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించినటువంటి మా టాపర్స్ టాప్ వచ్చేసరికి K Prashanth M P C first year నాలుగు వందల అరవై ఎనిమిది నాలుగు వందల డెబ్బైకి గాను, అదేవిధంగా నెక్స్ట్ శ్రావ్య నాలుగు వందల ముప్పై నాలుగు నాలుగు వందల నలభైకి గాను, అదేవిధంగా సిహెచ్ హర్షిత్ తొమ్మిది వందల తొంభై ఒకటి తొమ్మిది వందల తొంభై ఒకటి థౌజండ్ మార్క్స్ గాను, అదేవిధంగా బి పవిత్ర బైపీసీ సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి థౌజండ్ గాను తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులతో ఈ సంవత్సరం అత్యధిక మార్కులు సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులు.
చివరిగా ఈ సెకండ్ ఇయర్ పూర్తి చేసుకొని బయటకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులకు కానీ ఫ్రెషర్స్గా మళ్ళీ ఇందులోకి విజేత కాలేజీలోకి కానీ శ్రీ విజేత శ్రీ విజయ విజేత కాలేజీలకు కానీ వస్తున్న విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు మా కళాశాల నుంచి అద్భుతమైనటువంటి మార్కులతో బయటకు వెళ్తున్నటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు మనం ఎక్కడో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మన కాలేజీలో ఉన్నటువంటి డిసిప్లిన్, మనం ఇక్కడ ఇచ్చినటువంటి ప్లానింగ్, ఈ మొత్తం కూడా దీన్ని ఇక్కడ మీరు పర్ఫెక్ట్గా పాటించారు కదా. బయటికి పోయిన తర్వాత కూడా దాన్నే ఫాలో అవుతున్నారు అనుకోండి, అంటే మనకు morning five to five to మనము వేకప్, ఆ తర్వాత స్టడీ అవర్స్ కానివ్వండి, ఆ తర్వాత క్లాసెస్ కానివ్వండి, తర్వాత ఈవినింగ్ స్పోర్ట్స్ కానివ్వండి, తర్వాత స్నాక్స్ కానివ్వండి, తర్వాత స్టడీ అవర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఏదైతే దేనికైతే దేనికైతే అలవాటు పడ్డారో దీన్ని మీరు ఫాలో అయినారంటే మనకు మీరు ఉన్నత స్థానానికి చేరుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే నా ఇరవై ఒక్క ఏళ్ల జీవితంలో ఈ కళాశాలలో నేనున్నటువంటి దశలో ప్రజెంట్ మొన్న వచ్చినటువంటి రిజల్ట్లు కానివ్వండి, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకు తెలుసు, మొన్న మనకు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ అటువంటి జరిగింది. అప్పుడు పూర్వ విద్యార్థులు ఎంతమంది వచ్చారు, ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలా మంది వచ్చి మీకు కన్సల్ట్ కావడం అనేటటువంటి జరిగింది, మీకు చెప్పడం అనేటటువంటిది జరిగింది. అంటే కానిస్టేబుల్లో కానివ్వండి, గ్రూప్ వన్ కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, జేఎల్స్ కానివ్వండి, అదేవిధంగా ఎన్డీఏ కానివ్వండి, తర్వాత మెడికల్ ఆఫీసర్స్ కానివ్వండి, ఇవన్నీ ఇంతమంది విద్యార్థులు, కొన్ని వందల వేల మంది విద్యార్థులు ఇన్ని ఉద్యోగాలు సంపాదించడానికి ప్రధానమైనటువంటి రీజన్ ఏంటంటే మన కళాశాలలో మీరు నేర్చుకున్నటువంటి, మేము నేర్పినటువంటి క్రమశిక్షణే ప్రధానంగా మీకు ఒక ఆభరణంగా ఉంటుందనేటటువంటిది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళిన తర్వాత దీన్ని ఫాలో అవుతే చాలు, కొత్తగా దేన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేర్చుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, డిసిప్లిన్ ఏదైతే ఉందో, ఒక ప్లానింగ్ ఏదైతే ఉందో, దీన్ని మీరు కరెక్ట్గా ఫాలో అయినట్లయితే మీరు ఉన్నత శిఖరానికి చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చేటటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మా కళాశాలలో ఉండేటటువంటి డిసిప్లిన్ మీరు చూసుకోవచ్చు, వేరే కళాశాలలకు మా కళాశాలకు మీరు కంపారిజన్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏంటంటే లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గర ఒక సెక్షన్లో మేము మినిమం ఎంతైతే స్ట్రెంత్ కావాలో అంత స్ట్రెంత్ మాత్రమే ఉంటుంది మా దగ్గర. అంటే మనకు ఎంపీసీలో మాకు ఫస్ట్ ఇయర్లో ఓన్లీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు, ఓన్లీ అది లిమిటెడ్ స్ట్రెంత్. దాంట్లోనే మేము స్టేట్ నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు నాలుగు వందల డెబ్బైకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటటువంటిది మా అధ్యాపక బృందము మరియు మా కరెస్పాండెంట్ గారు మరియు మా తల్లిదండ్రుల సహకారంతో మేము సాధించినటువంటి విషయం. అదేవిధంగా బైపీసీలో జస్ట్ మా దగ్గర ఉండేటటువంటిది అరవై మంది విద్యార్థులతోనే మేము, వాళ్ళు కూడా ఏంటంటే మా కళాశాలకు వచ్చేటటువంటి విద్యార్థులు కూడా మంచి టెన్త్లో గ్రేడ్ పాయింట్స్ ఉన్నటువంటి వాళ్ళు కాదు, యావరేజ్ విద్యార్థులు మాత్రమే మా దగ్గరకు వస్తారు. యావరేజ్ విద్యార్థులు వాళ్ళను మేము అబోవ్ యావరేజ్ విద్యార్థులు అంతకంటే ఎక్కువ మార్క్స్ తోటి, అంటే ఇక్కడ ఓన్లీ మేము మార్క్స్ బేస్ చేసుకునే కాదు, వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఉండేటటువంటి పోటీ పరీక్షలకు ఏ విధంగా సన్నద్ధం కావాలనేటటువంటి విధంగా మేము విద్యార్థులను మేము ప్రిపేర్ చేసేటటువంటి పంపించడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మా కళాశాలలో వచ్చేటటువంటి ప్రతి విద్యార్థి ప్రతి విద్యార్థి కూడా ఇక్కడి నుంచి మంచి మార్కులతోటి, మంచి నాలెడ్జ్ తోటి, మంచి సబ్జెక్ట్ తోటి బయటకు పోవాలన్నటువంటి ఉద్దేశంతో మేము ప్రతి విద్యార్థి పైన వ్యక్తిగత శ్రద్ధ ఉంచి, వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధతో పాటు వాళ్ళకు కావాల్సినటువంటి ఏవైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరిస్తూ వాళ్ళను ఒక ఉన్నత స్థానానికి తీసుకుపోయే విధంగా మా యొక్క యాక్టివిటీస్ కానివ్వండి, మా కళాశాలలో ఉండేటటువంటి మొత్తం ఏదైతే ఉందో అది మొత్తం కూడా విద్యార్థుల యొక్క ఉన్నతికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి బోధనలో ఉండేటటువంటి అన్ని కాలేజీల కంటే the best college మా సా విజేత అండ్ సాయి విజేత జూనియర్ కాలేజ్. ఇక్కడ ఉన్నటువంటి రండి, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి రిజల్ట్ చూడండి. మెయిన్ మా కళాశాలకు వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో మీరు ఆన్లైన్లో చూసుకున్న కానీ ఏ కాలేజ్ రిజల్ట్ ఎలా ఉంటుందనేటటువంటిది కూడా మీరు చూసుకొని మా కాలేజీని సెలెక్ట్ చేసుకుంటారు అనుకుంటూ ఇక్కడితో ఈ ఇంటర్వ్యూను ముగిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
ఈ అకాడమిక్ ఇయర్ గాను సెకండ్ ఇయర్, ఇంటర్ సెకండ్ ఇయర్కు బోధన్ టాపర్గా నిలిచిన బి పవిత్ర మనతో ఉంది. ఈ మార్కులు ఆమె సాధించుకోవడానికి ఆమె ఆమెకు పడ్డ కృషి, ఇటు విజేత కాలేజు అందించిన సపోర్ట్ ఎట్లా ఉందో ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా.
ఫ ముందుగా చెప్పాలంటే ఫస్ట్ నా very big thanks goes to my Supraja madam and Anjanadevi madam. వాళ్ళు లేకపోతే నేను ఇంతవరకు వచ్చేదాన్నే కాదు. And especially day by day regular classes కానీ, డౌట్ సాల్వింగ్ కానీ, ఎవ్రీథింగ్ అనేది నా ఎంబటి ఎంబటి ఎంబటినే చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ doubt solving process, everyday classes కానీ, వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ కానీ, హెల్త్ పరంగా కానీ, ఎలాంటివైనా సరే ఇప్పుడు నా సక్సెస్కి అదే రీజన్ అయింది. సో ఇక్కడ మా రమణారెడ్డి సార్ కానీ, మా భూలక్ష్మిరెడ్డి సార్ కానీ, మా సుప్రజ మేడం, మా ప్రిన్సిపల్ మేడం కానీ, మా డైరెక్టర్ మేడం అంజనాదేవి మేడం కానీ, వీళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఇంత పైకి వచ్చేదాన్ని అయితే కాదు. వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ కానీ, ఎవ్రీథింగ్ ఎడ్యుకేషన్లో కానీ ఏదైనా సరే నేను ఈ కాలేజ్ నెంబర్ వన్ అనే చెప్తాను. నా ప్లేస్లో ఎవరైతే నెక్స్ట్ ప్లేస్లో వాళ్ళు రావాలి, ర్యాంక్ కొట్టాలి కానీ, ఏదైనా స్టడీస్ పరంగా ఏదైనా సరే నేను విజేతానే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఎవరి దగ్గర ఉండవని నాకు అనిపిస్తుంది. మా ఫ్యాకల్టీస్ కానీ, మా లెక్చరర్స్ కానీ, మా ఇన్ఛార్జెస్ ఎవరైనా సరే, మా హోల్ కాలేజ్ is my డెవలప్మెంట్కి ఇంత కారణమైందని నేను గర్వంగా చెప్పుకుంటాను. సో ఎప్పుడైనా సరే విజేతానే is the number one and Sai Vijetha and Vijetha both are number one అని నేను చెప్పుకుంటాను.
చూసాం కదా, ప్రిన్సిపల్ భూ భూలక్ష్మి రెడ్డి గారు ఏమంటున్నారంటే, మీ డిసిప్లిన్ ఏదైతే ఉందో అదే మీ గోల్ని చేరుస్తుంది. డిసిప్లిన్గా ఉంటే హ్యాపీగా మీ గోల్ని మీరు రీచ్ కావచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్టేబుల్గా ఉండి ఇక్కడ ఎంత లిమిటెడ్గా విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకే మంచి చదువు చెప్పి, వాళ్ళ అంటే చాలామంది విద్యార్థులు ఉంటే వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కొంచెం మంది విద్యార్థులు ఉంటే అక్కడ చెప్పే ఫ్యాకల్టీ చెప్పేది ప్రతి ఆ వెనుక బెంచ్ వాళ్ళు కూడా విన వినపడే విని అర్థం చేసుకోగలిగే శక్తి ఉంటుంది అని చెప్పి ఆయన ఉద్దేశము. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయిలోకి తీసుకుపోవడమే మా లక్ష్యం అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి chattam tv.